అయితే చుడుతున్నారన్నమాట. చుట్టిన తర్వాత వెయిట్ అయితే వేస్తున్నారు.
వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వామివారి ఉచిత నిత్యాన్న పథకంలో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రతిరోజు జరుగుతుంది. కానీ ఏంటంటే మనకి బఫే సిస్టమ్ వచ్చేసి ఓన్లీ శనివారం అన్నమాట. మిగతా అన్ని రోజులు కూడా సిట్టింగ్ అయితే ఉంటుంది.
జనం పెరుగుతున్నారు, మన నాణ్యత పెంచాలి, జన ఆదరణ లడ్డూలో రావాలి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే చూడబోతున్నామండి. మనం ఈస్ట్ గోదావరి తణుకు నుంచి కనుక స్టార్ట్ అయితే మనకి vadapalli 35 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. మీకు క్లియర్గా అయితే ఆ వే అయితే చూపిస్తాను. మనం ప్రజెంట్ వచ్చేసి తణుకు డీమార్ట్ కాడ నుంచి స్టార్ట్ అయితే ఎంత డిస్టెన్స్ ఉంటుంది అనేది మీకు క్లియర్గా అయితే చెప్తాను. 7 వారాల వెంకటేశ్వర స్వామిగా పిలువబడుతున్న స్వామివారిని దర్శించుకోవటానికి భక్తులు కాలినడకను కూడా వస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి శనివారం ప్రత్యేకంగా ఇక్కడ బస్సు సదుపాయం కూడా ఉంటుంది వాడపల్లికి. మనం వెస్ట్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత మనకి చిన్న చిన్న విలేజెస్ అయితే కనిపిస్తాయి అన్నమాట. ప్రజెంట్ వచ్చేసి మనం పెరవల్లో అయితే ఉన్నాము. ఇలా స్ట్రైట్గా హైవే మీద నుంచి వెళ్ళిపోతే డైరెక్ట్గా vadapalli అయితే వెళ్ళొచ్చు. అలా కాకుండా నేను ఇప్పుడైతే షార్ట్ కట్ అయితే చూపిస్తున్నానండి. అంటే చాలామంది కాలినడకని వెళ్ళే వాళ్ళకి కూడా యూజ్ అయ్యేలాగైతే నేను షార్ట్ కట్ అయితే చూపిస్తున్నాను. మనకి తెల్లవారుజామున 3 కాడ నుంచి భక్తుల రద్దీ అనేది ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే మనకి ఎర్లీ మార్నింగ్ 3 నుంచి అయితే స్టార్ట్ అయిపోతారన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనం గోపాలపురం టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాము. ఇది దాటిన తర్వాత ఇంకో కొన్ని విలేజెస్ అయితే వస్తాయి. అక్కడి నుంచి షార్ట్ కట్ అయితే ఉంటుంది. మనకి టోల్ గేట్ దాటిన తర్వాత ఈతకోట అనే విలేజ్ అయితే వస్తుందన్నమాట. ఈ విలేజ్ దాటిన తర్వాత మనకి రావులపాలెం వెళ్ళక ముందే ఇక్కడైతే మనకు ఒక షార్ట్ కట్ అయితే కనిపిస్తుంది. ఇది ఎందుకు చూపిస్తున్నామంటే మనకి చాలామంది అంటే ఇబ్బంది పడుకోకుండా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే ఇది అయితే చాలా యూజ్ అవుతుంది. అట్ that time ఇది కాలినడకని వెళ్ళే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. మనకి ఎక్కడికక్కడ బోర్డులు అయితే కనిపిస్తాయండి. ఇదే నేను చెప్పిన షార్ట్ కట్. అంటే మనకి షార్ట్ కట్ నుంచి వెళ్తే ఇక్కడ మనకి ఊబలంక అనే ఒక విలేజ్ అయితే కనిపిస్తుంది. ఇదేంటంటే ఇక్కడ మనకి ట్రాఫిక్ అనేది ఏది ఉండదు. అట్ the time మనం ఏంటంటే జర్నీకి చాలా యూజ్ అవుతుంది బైక్ మీద వెళ్ళే వాళ్ళకైతే. ఎందుకంటే ఇటువైపు నుంచి మనకి చాలామంది కాలినడకన వెళ్ళే భక్తులు కూడా మనకి కనిపిస్తూ ఉంటారు.
ఇక్కడ మనకి ఓబలంక అనే విలేజ్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం రైట్ సైడ్ అయితే తీసుకోవాలి. కొంచెం స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్గా మనం vadapalli అయితే చేరుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం vadapalli అయితే వచ్చేసామండి. ఇది చూస్తున్నారు కదా, అసలు వెహికల్స్ అయితే చాలా ఉంటాయి. సో మనకి ఇక్కడ VIP gate and tickets అయితే ఉంటాయి. మనకి వెహికల్కి వచ్చి ఒక టికెట్ ఉంటుంది, కార్కి వచ్చి ఒకలా ఉంటుంది. ఇవైతే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ప్రజెంట్ ఈరోజు సాటర్డే, మనకేంటంటే సాటర్డే చాలా మంది భక్తులు రష్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా వెనకాల ఇవన్నీ వెహికల్సే. మనము ఇప్పుడే ప్రజెంట్ ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన తర్వాత మనము టికెట్ అయితే తీసుకోవాలి. మనకి బైక్ వచ్చేసి 15 రూపీస్ ఉంటుంది, ఆటోకి వచ్చి 30 రూపీస్, మనకి కారుకి అయితే 40 రూపీస్ అన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఎంటర్ అవుతున్నాం. అసలు భక్తుల రష్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట ఈరోజు సాటర్డే. మామూలు టైంలో అయితే ఇలా ఉండదు మనకి. అంతేకాదండి, సాటర్డే వాడపల్లికి ప్రత్యేకించి బస్సులు కూడా ఉంటాయి. మనం ప్రజెంట్ ఈస్ట్ గోదావరి తణుకు నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇది కోనసీమ డిస్టిక్లోకి అయితే వస్తుంది. అవుతాయండి ఈరోజు
వేళండి గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, మనకు తాడేపల్లిగూడెం, రాజమండ్రి, అమలాపురం, కాకినాడ, మొత్తం డిస్టిక్ అంతా, బయట కృష్ణా జిల్లా నుంచి కూడా వస్తుంటాయండి.
ఇవన్నీ మన డిస్టిక్ ఆల్మోస్ట్ అంతా. ఓకే వస్తారు. ఓకే, అంటే ఈ ఒక్క రోజేనండి?
ఈ ఒక్కరోజేనండి.
ఈ ఒక్క రోజే.
లోకల్ అయిపోయి రేపు నుంచి రావులపాలెం నుంచి vadapalli.
Okay okay sir, thank you. ఇక్కడ నిత్య అన్నదాన ప్రసాదం అనేది ఎప్పుడూ ఉంటుంది. సో ఈరోజు మనకి అంటే మ్యాక్సిమం మనకి 10 నుంచి అయితే స్టార్ట్ అయిపోతుందంట మార్నింగ్. ఇంకా నాకు తెలియదు, డీటెయిల్స్ అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాము.
మనం ఈ ఆలయానికి వెళ్ళిన తర్వాత 7 ప్రదక్షిణలు అయితే చేయాలండి. తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళంతా కూడా ప్రదక్షిణలు చేస్తున్న వాళ్ళే. 7 శనివారాలు, 7 ప్రదక్షిణలు, 7 దర్శనాలు అయితే చాలామంది అయితే చేస్తారన్నమాట.
ఓం నమో వెంకటేశాయ నమః. vadapalli గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ చందన స్వరూప శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో మరి ఈ రోజున శనివారంలో భాగంగా మరి వేలాదిగా స్వామివారికి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వామివారి ఉచిత నిత్యాన్న పథకంలో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి భక్తుడికి కూడా భోజనం మరియు లడ్డూలు కూడా వాళ్ళు కోరుకున్న లడ్డూలు ఇవ్వడం కోసం తగినన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ వచ్చిన వారికి సేవకులకి మంచినీళ్లు సేవకుల ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా మరి ఏర్పాట్ల వల్ల సంతృప్తి చెందారని చెప్పి మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్.
ప్రజెంట్ అయితే టెంపుల్లో మనం ఎక్కువ అయితే వీడియో అయితే తీయకూడదు. సో అందుకనేసి కొంచెమే వీడియో తీస్తున్నమాట. అంటే పర్మిషన్ అయితే లేదు మనం టెంపుల్ లోపల వీడియో తీయడానికి. తీసుకోవాలన్నమాట. టోకెన్ ఇక్కడ తీసుకున్న తర్వాత లడ్డు అయితే వేరే ప్లేస్లో అయితే తీసుకోవాలి.
మనకి లడ్డు కౌంటర్ దగ్గర అయితే ఇప్పుడు టోకెన్ తీసుకున్న తర్వాత లడ్డూస్కి అయితే వేరే ప్లేస్కి అయితే రావాలి. మనం లడ్డూకి టోకెన్ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి అయితే లడ్డూలు అయితే తీసుకోవాలి. అంటే లడ్డు వచ్చి 15 రూపీస్ అయితే పడుతుంది. లడ్డు మేకింగ్ అయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడైతే ఇక్కడ మనకు అరల్లాగా అయితే కనిపిస్తున్నాయి కదండి, ఈ అరలు అయితే పెడుతూ అక్కడ తయారీ జరుగుతుంది. ఎలా ఉందో చూద్దాం. ఇక్కడైతే లడ్డు మేకింగ్ అయితే జరుగుతుందండి. అంటే మీ పేరండి?
శ్రీను అండి.
అంటే దీనికి సంబంధించి మీరే అండి ఇన్ఛార్జ్?
అవునండి.
ఓకే. అంటే ఏ టైం స్టార్ట్ చేస్తారండి లడ్డు చేయడం?
లడ్డు చుట్టడం అంటే ఎర్లీ మార్నింగ్ 5 కల్లా మొదలెడతాం మేడం.
5.
వర్కర్స్ బాయ్స్ వచ్చేసి ఒక వాళ్ళ ఎర్లీ మార్నింగ్ మొదలెడతారు. లేడీస్ అయితే 7:30 ఆ టైంకి వచ్చి వాళ్ళు రౌండ్ వేస్తారు. మళ్ళీ ఒక గంట సేపు ఆరబెట్టి లడ్డు బాగా ఆరాక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ లడ్డు బాగా ఆరాక అప్పుడు కవర్లు వేస్తాం మేడం.
1 అవర్ టైం పడుతుంది. ఓకే. అంటే కవర్లో వేసే ముందే ఆరబెట్టాలి.
ఆరబెడతాం మేడం.
ఆరబెట్టాలి.
ఎందుకంటే ఒక కవర్లో వేసాక లడ్డు నలిగిపోయి మెత్తదనంగా అయిపోతుంది కదా మేడం. ఆరబెట్టడం కొంచెం గట్టిగా ఉంటుంది, బాగుంటుందని.
మరి ఏంటండి నెయ్యి అంటే మీరు మామూలు బయటది ఏమైనా తీసుకొస్తారా లేకపోతే
లేదు మేడం, మన కంపెనీ నుంచే వస్తుంది మేడం. మన కంపెనీ నుంచే బ్రాండెడ్ వస్తుంది మేడం. మెటీరియల్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు మేడం, ఎటువంటి కల్తీ ఉండదు. నెంబర్ 1 బ్రాండే వాడతాం, లడ్డు వెయిట్ వచ్చి మనకి 80 గ్రాములు మేడం.
అంటే వెయిట్ ఎంత ఉంటుందండి?
మేము వచ్చి 82 అలా కడతాం మేడం.
ఫస్ట్లో ఉన్నప్పుడు 10 రూపాయలు ఉండేది మేడం.
ఎందుకంటే
లడ్డు జనం పెరుగుతున్నారు, మనం నాణ్యత పెంచాలి, జన ఆదరణ లడ్డూలో రావాలి. తిరుపతి తర్వాత ప్రస్తుతానికి
10 రూపాయలు అంటే మేడం
కోనసీమలో
కోనసీమ తిరుమల లడ్డూవే ప్రసిద్ధిగాంచింది. ఆ విధాన తయారీలో మేము మా ఇన్ఛార్జ్ గారు కానీ మా శ్రీనన్న కానీ మాకు చాలా సపోర్ట్ చేస్తారు. అలాగే కూడా మేము మా స్టాఫ్ కూడా చాలా సపోర్ట్ చేసి చాలా క్లీన్గా తీసుకెళ్తాం, మేము శుభ్రంగా చూసుకుంటాం. లడ్డు నాణ్యత ఎటువంటి రాజీ పడం.
వీళ్ళంతా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళేనండి?
మినిమం 10 years
10 years.
10 years
అలాగా ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మనకి ఉన్నవాళ్ళు, కొత్త వాళ్ళు వచ్చినంత ఇబ్బంది ఉండదు. అలాగనే అంతలా ఎప్పుడు ఫ్రెష్గా లడ్డు అందించాలి, అదే మాకు థాట్ అండి. ఫ్రెష్ నాణ్యత, ఆ రెండే మా కాన్సెప్ట్ తీసుకుంటాం.
ఇప్పుడు రోజుకి ఎన్ని తయారు చేస్తారు ఇంచుమించు
15,000.
15,000 అలా, 15,000 to 20,000 అలా అయిపోతుంది.
డైలీ అయిపోతాయండి అసలు? ఇంకేమి
అస్సలే ఉండదు. ఇప్పుడు.
స్వామి తిరుమల ఎక్కడి నుంచి వెంకన్న బాబుని 7 శనివారాలు వెంకన్న బాబు అని కూడా పిలవడం జరుగుతుంది. మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఈ పక్క జిల్లాలో కాకుండా రాష్ట్రాలు అయినటువంటి బెంగళూరు నుంచి కూడా సొంత విమానంలో వచ్చినటువంటి దాఖలాలు కూడా మనకు కనబడ్డాయి. అదేవిధంగా ఈ వైజాగ్, ఏలూరు, విజయవాడ, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి కూడా రావడం జరుగుతుంది. 7 వారాలు వెంకన్న దర్శనం 7 జన్మల పుణ్యఫలంగా ఇక్కడ ప్రతీతి. అలాగే వచ్చినటువంటి జనానికి కూడా ఆ యొక్క కోరికని, ఎంత క్లిష్టమైన కోరికైనా కానీ అది తీరడం జరుగుతుంది. అంతే కాబట్టి అంత విశ్వాసం ఉన్న జనాలు నైటు పగలని తేడా లేకుండా మిట్ట మధ్యాహ్నం కూడా మనం అదే ప్రదర్శన అదే రష్ చూడడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీకు కానీ వీలైతే 7 వారాల వెంకన్న బాబుని దర్శించండి, శుభ ఫలితాలు పొందండి. ఓం నమో వెంకటేశాయ.
మనకి ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదానం అనేది ఉంటుంది. కానీ శనివారం వచ్చేసి కొంచెం ఎర్లీగా అయితే స్టార్ట్ చేస్తారు.
అయిపోయింది అనుకో, మళ్ళీ నెక్స్ట్ వెంటనే అయితే వండేస్తారు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే సాంబార్ అయితే వండుతున్నారు అనమాట. మొత్తం ఎలా లేదన్నా 4-5 రకాలంటే కర్రీస్ అయితే ఉంటాయండి. అంతేకాదు మనకు పికిల్ ఉంటుంది, సాంబార్ ఉంటుంది, కర్డ్ ఉంటుంది. ప్రెసెంట్ మనకి అన్నప్రసాదం అందించే ప్లేస్ అయితే ఇదే మాట. చాలా దూరాల నుంచి వచ్చే భక్తులు ఇక్కడ భోజనం చేసే సదుపాయం అయితే ఇక్కడ ఉంది. మనకంటే మనకి సాటర్డే వచ్చేసేమో మనకి 10 నుంచి స్టార్ట్ చేస్తారు, అంటే బఫే సిస్టమ్ అయితే ఉంటుంది. అలా కాదు ప్రతిరోజు అన్నదేమో సిట్టింగ్ అయితే ఉంటుందంట. సో ప్రెసెంట్ అయితే ఈ ప్లేస్ అయితే ఇది.
మాకు స్వామివారి దర్శనం అయ్యేసరికి అయితే కొంచెం లేట్ అయితే అయిందన్నమాట. అందుకనేసేసి ఇక్కడ చాలా లైన్ అయితే ఉంది. మనం ఖచ్చితంగా అన్నదానానికి ఈ లైన్లో అయితే నిలబడవలసిందే.
పప్పు ఉంటుందమ్మా, పొద్దుటే పప్పు పచ్చడి, తర్వాత ఏమో వంకాయ బంగాళదుంప, తర్వాత అరటికాయ ఇగురు, తర్వాత బెండకాయ పులుసు అమ్మ. అవన్నీ రోజు వేస్తారు. అక్కడ కూడా కూర డైలీ 3 కూరలమ్మ, పచ్చడి, పప్పు, ఒక కర్రీ పెడతారండి.
ప్రతిరోజు ఈ టెంపుల్లో అయితే అన్నప్రసాదం అనేది కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారన్నమాట. ప్రజెంట్ అయితే మనం ఈ ప్లేస్లో అయితే ఉన్నాము. మనకి మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసేస్తారు. అంటే మనకి శనివారం అయితే ఇంత క్రౌడ్గా ఉంటుంది. ప్రతిరోజు అయితే ఇంత క్రౌడ్గా అయితే ఉండదు. అంటే ఇక్కడ దేనికి దానికి బోర్డులు ఉంటాయి అన్నమాట. అంటే అన్నం అనేసి, పెరుగు అని, సాంబార్ అవి మీకు క్లియర్గా అయితే చూపిస్తారు. ఇక్కడ ప్రజెంట్ అయితే రైస్ అయితే వచ్చిన భక్తులు ఇబ్బంది పడుకోకుండా ఇక్కడైతే అన్నప్రసాదం అనేది మనకి ప్రతిరోజు జరుగుతుంది. కానీ ఏంటంటే మనకి బఫే సిస్టమ్ వచ్చేసి ఓన్లీ శనివారం అన్నమాట. మిగతా అన్ని రోజులు కూడా సిట్టింగ్ అయితే ఉంటది.
ప్రతిరోజు అన్నదానం ఉంటుందండి. కాకపోతే ఉత్తి రోజుల్లో ఆఫీస్లో ఉంటుంది, ఆఫీస్ దగ్గర కింద సిట్టింగ్లో ఉంటుందండి. శనివారం ఒక్కరోజు మాత్రం బఫే పెడతారండి.
అంటే మార్నింగ్ ఏ టైంకి స్టార్ట్ చేస్తారు సార్?
10 గంటలకు స్టార్ట్ చేస్తారు. 4:30 దాకా ఉంటుందండి. మామూలుగా అయితే 10:30 అలా స్టార్ట్ చేస్తారు. శనివారం జనం ఎక్కువ కాబట్టి ఎర్లీగా స్టార్ట్ చేస్తారు.
ఏంటండి అంటే ఇక్కడ రైస్ తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారండి, ఎలా అండి?
స్వామివారికి మొక్కుకున్న 7 వారాలు 7 దోశలు కానీ 7 గుప్పుడు కానీ 7 కేజీలు 7 బస్తాలు స్వామివారికి రైస్ ఇచ్చుకుంటారు అన్నమాట.
ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారు.
నిత్య అన్నదానానికి.
ఓకే. మనకి vadapalli ఎంటర్ అయిన తర్వాత ఒక స్ట్రీట్ ఫుడ్స్ అంటారు కదండి, ఆల్మోస్ట్ అన్ని ఇలాగే ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న షాప్స్, తిని బండారాలు కాడి నుంచి ఆల్మోస్ట్ అన్ని ఉంటాయి అన్నమాట. అంటే మనకి ఐస్ క్రీమ్స్ అనే కాదు, ఇక్కడ కాకినాడ కాజా కూడా అవైలబుల్ గా ఉంది. మనకి గొట్టం కాజాలు అంటారు కదా, అందులో ఇవి చిన్న సైజెస్ అన్నమాట. ఇవి కూడా ఇక్కడ ఓన్ గా మేకింగ్ చేస్తారంట. అంటే ఈ దగ్గర ఊర్లో మేకింగ్ చేసి ఇక్కడికి అయితే తీసుకొస్తారంట. ఇవైతే ఇక్కడ అంటే రేర్ గా కనిపిస్తాయి కదా, ఇక్కడైతే కనిపిస్తున్నాయి. అంతే కదండి, సోమ్ పాపిడి మనం చిన్నప్పుడు తిని ఉంటాయి కదండి, తాటి తాండ్ర అంటారు కదా, ఆ తాటి తాండ్ర కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది.
తయారు చేస్తారండి?
ఇది బొంబూరు అండి, బొంబూరు అండి, బొంబూరు దగ్గర.
ఎక్కడ దగ్గరేనండి? ఓకే. అంటే కాకినాడ కాజా అంటారు కదా, ఇక్కడ కూడా తయారు చేస్తారు.
అవునండి, అదే తయారు చేస్తాం.
ఓకే. మరి ఈ మామిడి తాండ్ర రేర్గా ఉంటది కదా, అది ఎక్కడ తయారు చేస్తారు?
ఆత్రేయపురం అండి.
ఆత్రేయపురం. అక్కడ నుంచి తీసుకొచ్చేస్తారు.
అవునండి.
ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.